నమస్తే, welcome to N T V Global Roundup. Chabahar port ఒప్పందాన్ని సంకుచిత దృష్టితో చూడకూడదని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ఇరాన్తో వాణిజ్య ఒప్పందాలు చేసుకునే దేశాలపై ఆంక్షల ముప్పు పొంచి ఉంటుందని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి వేదాంత్ పటేల్ చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. తాను రాసిన why Bharat matters పుస్తకం బాంగ్లా వర్షన్ విడుదల సందర్భంగా విలేకరులు ఆయన్ను అమెరికా వ్యాఖ్యలపై ప్రశ్నించారు. దీనికి స్పందిస్తూ, వాషింగ్టన్ గతంలో ఇలా చేయలేదు, ఇది లేకపోతే రేవు నిర్వహణ కష్టమైపోతుంది, అంతిమంగా చాబహార్ వల్ల ఈ ప్రాంతం మొత్తానికి ప్రయోజనం లభిస్తుంది అని జైశంకర్ వెల్లడించారు. దక్షిణ గాజాలోని రఫాపై ఇజ్రాయెల్ పూర్తి స్థాయి దాడి అరాచకత్వాన్ని పెంచుతుందే తప్ప హమాస్ను నిర్మూలించే అవకాశం లేదని అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకెన్ అన్నారు. హమాస్ను అంతమించడంలో ఇజ్రాయెల్ వ్యూహాలు విఫలమయ్యాయని, ఈ స్థితిలో గాజా నుండి ఇజ్రాయేలీ దళాలు బయటకొస్తేనే తాము ఆశిస్తున్నామని అన్నారు. గాజా ఉత్తర ప్రాంతంలోని కొన్ని భాగాలను హమాస్ గ్రూప్ తిరిగి తన ఆధీనంలోకి తీసుకున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి ఎన్నికైన పుతిన్ ఈ టర్మ్లో తన తొలి విదేశీ పర్యటన చైనాలో చేయనున్నారు. ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో పుతిన్ చైనాలో పర్యటించనున్నారని చైనా విదేశాంగ ఇప్పటికే ప్రకటించింది. గడిచిన ఎనిమిది నెలల కాలంలో పుతిన్ రష్యాలో పర్యటించడం ఇది రెండోసారి. రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి ఎన్నిక కాకముందు కూడా పుతిన్ చైనాలో పర్యటించారు. చైనా పర్యటనలో భాగంగా ఆ దేశ జీ జిన్పింగ్తో పుతిన్ సమావేశం కానున్నారు. ఇరు దేశాల నడుమ దౌత్య సంబంధాలపై వారు చర్చించనున్నారు. రష్యా, చైనాల మధ్య దౌత్య సంబంధాలు నెలకొని డెబ్బై ఐదు ఏళ్లైన సందర్భంగా జిన్పింగ్ ఆహ్వానం మేరకు పుతిన్ చైనాను సందర్శిస్తున్నట్టు రష్యా విదేశాంగ శాఖ తెలిపింది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై మరోసారి విమర్శలు చేశారు. ఆ దేశం అమెరికాలో తన సైన్యాన్ని నిర్మిస్తుందని ఆరోపించారు. చైనా నుంచి అమెరికాకు వలసలు భారీగా పెరిగారని, వాటి వల్ల భవిష్యత్తులో ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో భాగంగా ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలపై రచ్చ జరుగుతోంది. మిలిటరీ ఏజ్లో ఉన్న ఆ దేశ పౌరులు ఓ సైన్యంగా మారేందుకు అమెరికాకు వస్తున్నారని, వాళ్ళు సైన్యంగా మారి దాడి చేస్తారని ట్రంప్ వ్యాఖ్యానించడం చర్చనీయాంశంగా మారింది. నష్టాల ఊబిలో ఉన్న పాక్ను గట్టెక్కించేందుకు ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్తో సహా అన్ని ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించనున్నట్లు ప్రకటించారు. కొత్త long term extended fund facility కోసం అంతర్జాతీయ ద్రవ్యనిధితో పాకిస్తాన్ చర్చలు ప్రారంభించిన అనంతరం వ్యూహాత్మక సంస్థల మినహా మిగతా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరించనున్నట్లు వెల్లడించారు. నివేదికల ప్రకారం నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ప్రక్రియపై సమీక్ష సమావేశానికి అధ్యక్షత వహించిన సందర్భంగా షరీఫ్ ఈ విషయాన్ని ప్రకటించారు.